హనుమకొండ జిల్లా పరకాల తెలంగాణ ఫోటో మరియు వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం ఎన్నికల ప్రచారంలో అధ్యక్షునిగా పోటీ చేస్తున్న ఎస్కె హుస్సేన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ నలభై వేల కుటుంబాల భవిష్యత్తును ఆలోచించి వారి యొక్క అభివృద్ధి కొరకు పాటుపడుతూ గడిచిన సంవత్సరాలలో కుటుంబ భరోసా ద్వారా ప్రమాదాలు జరిగితే ఆదుకోవడం జరిగిందని అన్నారు ఇంకా అనేక కార్యక్రమాలను కూడా ఫోటోగ్రాఫర్స్ సంఘం ద్వారా చేయడం ಬಲ್ಕು ಗುರ್ತಕ್ಕೆ ಬರ ወಟು ಬಲ್ಕು ಗುರ್ತಕ್ಕೆ ಬರ ወಟು ಬಲ್ಕು ಗುರ್ತಕ್ಕೆ ಬರ ወಟು ಹುಸೇನ್ ಸರ್ ನಾಯಕತ್ವ ವರ್ದಿಲಾರಿ ಹುಸೇನ್ ಸರ್ ನಾಯಕತ್ವ ವರ್ದಿಲಾರಿ ಫೋಟೋಗ್ರಾಫರ್ ನಾಯಕತ್ವ ವರ್ದಿಲಾರಿ ಬಲ್ಕು ಗುರ್ತಕ್ಕೆ ಬರ ወಟು ಬಲ್ಕು ಗುರ್ತಕ್ಕೆ ಬರ ወಟು ಫೋಟೋಗ್ರಾಫರ್ ನಾಯಕತ್ವ ವರ್ದಿಲಾರಿ ಬಹಳ ಶ್ರಮಗ ಅದಕ್ಕೆ ವಸ್ತನಾ ಅಂತ ಇನ್ಫಾರ್ಮೇಷನ್ ಕೂಡ ಇನ್ನೊಂದು ಇನ್ನೊಂದು ಕಡೆ ಕೂಡ ಏನೇನೆಂಜ್ ఈరోజు రాష్ట్ర సంబంధించిన ఎన్నికలు జరుగుతున్నాయి దాదాపు నలభై వేల కుటుంబాలకు సంబంధించినటువంటి వారి భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నికలు కానీ ఇరవై ఐదు వందల ముప్పై ఎనిమిది మంది మాత్రమే రాష్ట్ర సభ్యుత్ అడుగుతున్నారు ఈ ఇరవై ఐదు వందల ముప్పై ఎనిమిది ఓట్లు కూడా అత్యంత అమూల్యమైనది ఎందుకంటే నలభై వేల మంది భవిష్యత్తు నిర్ధారించబోతున్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో మేము రాష్ట్ర అధ్యక్షుడిగా తర్వాత ప్రధానకాదర్శిగా లడే రవీందర్ అలాగే కోశాధికారిగా భీమిడి పీఎండి గారు పోటీ చేస్తున్నారు మా గుర్తు బల్బు గుర్తు బల్బు గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను గడిచిన మూడు సంవత్సరాల్లో మీరు రాష్ట్ర సంఘం పనితీరును గమనించారు ఒక కుటుంబ భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చి కేవలం టీ డబ్బులు పది రూపాయల సహాయంతో మీరందరూ ఇచ్చిన పది రూపాయల సహాయంతో మనల నుంచి జిల్లాకు జిల్లా నుంచి రాష్ట్రానికి వచ్చినటువంటి డబ్బుల్ని సద్వినియోగం చేస్తూ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేయకుండా ప్రతిదీ ఆన్లైన్ ద్వారా తీసుకుంటూ ప్రతిదీ మళ్ళీ చెక్ ద్వారా ఆన్లైన్లో ఇస్తూ ఇప్పటికీ దాదాపు రెండు కోట్ల రూపాయల చారిటీని మీరు ఇచ్చిన పది రూపాయల ద్వారా చేయగలిగాం నూట నాలుగు కుటుంబాలకు రెండు కోటి యాభై ఆరు లక్షల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై మంది ఫోటోగ్రాఫర్లు అనారోగ్యం పాలైనప్పుడు గాయాల పాలైనప్పుడు రెండు నెలలపైన ప్రడనం అయినప్పుడు వారందరికీ కూడా పదివేల రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించాం అలాగే ఏ ఫోటోగ్రాఫర్ కూతురు కానీ బాబు కానీ ఎంఎస్ కానీ ఎన్ఐటి కానీ ఫిబెలైటీ కానీ చెట్టుపట్టినప్పుడు పదివేల ఆర్థిక సాయం అందించాం అలాగే గోదావరి వరదలకి ప్రభావితం అయినప్పుడు అప్పుడు రెండు మున్నేరు వరదల ఫోన్లో కూడా వరంగల్లో అరడైన స్టూడియో ముని మునిగిపోయినప్పుడు కూడా పదివేల రూపాయల చెప్పిన ఆర్థిక సాయాన్ని అందించడం జరిగింది ఉదాహరణకు మన సంఘం ఎంతగా ఎదిగిందంటే ఈరోజు మనిషి చనిపోతే సభ్యుడు చనిపోతే కుటుంబ వరుస డబ్బులు ఇస్తున్నాం చనిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం వారికి పిల్లలు కనుక మైనర్ పిల్లలు ఉన్నట్టే పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఉంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్క బాబుకి పాపకాన గత మూడు సంవత్సరాల విజయవంతంగా అందిస్తూ వచ్చాం అలాగే మనిషి చనిపోయినప్పుడు ఇస్తున్నాం తర్వాత చనిపోయిన తర్వాత వారి పిల్లలకి ఇస్తున్నాం ఇల్లు కూలిపోతే ఇచ్చాం ఇల్లు కాలిపోతే వచ్చాం ఇల్లు వరదల్లో మునిగిపోతే వచ్చాం స్టూడియో షార్ట్ సర్క్యూట్ తెచ్చాం స్టూడియో వరదల్లో మునిగిపోతే వచ్చాం ఇలా ప్రతి సందర్భాల్లో కూడా సంఘం ఉంటూ ఆదుకుంటూ వస్తుంది మీరు వెంట ఓటేసి నాలుగున్న ఎన్నికల్లో గెలిపిస్తే నాలుగున్న మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ కుటుంబ భరోసా పది రూపాయల అమౌంట్ని మూడు లక్షలకి ఆరు నెలల నుంచి సంవత్సరాలకు వాదించడం అలాగే వంద రూపాయల పథకంలో కనీసం పది లక్షలు అందించే విధంగా ఆరు నుంచి ఆరు నెలల నుంచి సంవత్సరాలకు అందించే విధంగా కృషి చేయడం అలాగే మీరు మీ రేట్లన్నీ తనక భార్యని అంతా సంగంలో చేర్చితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి రాష్ట్ర సభ్యుత్వం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం అలాగే ఈ యూత్లో బిజినెస్ స్కిల్స్ లేకపోవడం వల్ల గొప్ప సీనియర్స్ అందరూ వృత్తి మీద గౌరవంతో వృత్తి విలువలు తెలుసుకొని వ్యాపారంలోకి రాబట్టి ఎందుకు ఎక్కువ ధరలు తీసుకోవాలి ఏంటని వాళ్ళకి గురువులకి నేర్చుకున్నారు కానీ కొత్త తరం మాత్రం అలాంటి శిక్షణ లేకపోవడం వల్ల ఎక్కువ ధరలు లక్షలు పెట్టి కెమెరాలు కొని సీనియర్స్ని కాదని జూనియర్స్ తక్కువ ధరలు తీయడం అలాగే కొంతమంది అవగాహన లేకపోవడం వల్ల తక్కువ ధరలకు తీయడం వల్ల ఈరోజు వృత్తి చాలా ఇబ్బందికరంగా ఉంది వీరందరినీ మార్చాలంటే కంపల్సరీ బిజినెస్ స్కిల్స్ నేర్పించాలి కాబట్టి రానున్న రోజుల్లో సాంకేతిక టెక్నాలజీతో పాటు బిజినెస్ స్కిల్స్ కూడా వ్యాపార మెరుగులు కూడా యువతిని నేర్పించి ఈ మన రంగాన్ని అభివృద్ధి పదంగా తీసుకోవడానికి ఉచిత వర్క్ ఉచిత సెమినార్ ఇలాంటివన్నీ కూడా చేస్తాం కాబట్టి రకాలకు సంబంధించిన మీరందరూ కూడా సభ్యులందరూ కూడా మీ ఓటుని అందించడంతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా తెలియజేసి ఖచ్చితంగా బల్పు గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని భారీ మీద గెలిపిస్తారని ఆశిస్తూ తెలియజేస్తున్నారు